ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Vinayaka Chavithi సందర్భంగా ఒంగోలు 33వ డివిజన్ జడ్పీ కాలనీలో ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ వినాయకుడిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డివిజన్లోని ప్రజలందరూ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని, ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నట్టు తెలిపారు. గత 5 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న అనేక పనులు ఇప్పుడు ప్రారంభమయ్యాయని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు అందించేలా కృషి చేస్తున్నట్టు తెలిపారు. వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలను ప్రజల సహకారంతో ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని, మహిళలు, యువత అందరూ ఉత్సాహంగా
అందరినీ కూడా కలుసుకున్నందుకు, అందరినీ కూడా చూసినందుకు చాలా సంతోషం. ఆ భగవంతుడి ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అదేవిధంగా అందరూ కుటుంబాలు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ, ఒక్కొక్కటి అన్నీ కూడా టౌన్లో కూడా అన్నీ కూడా ఏ అయితే పెండింగ్లో 5 సంవత్సరాలు ఆగిపోయినాయో అవన్నీ కూడా మొదలుపెట్టాం. అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా ఒక మార్పు అనేది తీసుకురావాలి. ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా ప్రజలకు కూడా అన్ని విధాల సౌకర్యాలు ఉండాలనేదే మా ఉద్దేశం. కాబట్టి అన్నీ కూడా ఏమేం చేస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేపడతా ఉన్నాం. కాబట్టి మీ డివిజన్లో కూడా అన్నీ కూడా చేస్తాం. మిగతా ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా చేయటం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఎక్కువ మహిళలు కూడా ఉన్నారు కాబట్టి స్త్రీశక్తి ఫ్రీ బస్ కూడా అందరికీ పెట్టడం జరిగింది. ఫ్రీ బస్ కూడా మీ అందరూ కూడా అందరూ కుటుంబ సభ్యులందరూ కలిసి ఎలా అన్నవరం వెళ్ళాలన్నా, అటు మన దగ్గర త్రిపురాంతకం అమ్మవారి దగ్గరికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మీరు ఫ్రీగా పోయి దర్శనాలు చేసుకొని రావచ్చు. ఒక మంచి కార్యక్రమం. దానికి ఇవాళ 19,020 కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు, 1920 కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు ప్రభుత్వం కూడా. కాబట్టి మహిళలకి మంచి అవకాశం. కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
గత బుధవారం నుండి వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నాం. వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఉత్సవ కమిటీలో చాలా యాక్టివ్గా లేడీస్ కూడా బాగా పాల్గొంటున్నారు. అదేవిధంగా జెంట్స్ కూడా బాగా పాల్గొంటున్నారు. అదేవిధంగా వీటికి అన్నిటికి కూడా మనకి రాము బాగా సహకరిస్తున్నాడు. అదేవిధంగా మనం ఇక్కడ రోజు కూడా ఈ లలిత సహస్రనామం కానీ, అదేవిధంగా ఈ భగవద్గీత కానీ, వినాయకుడి పూజ కానీ ఇవన్నీ కూడా ఎంతో బాగా జరుపుకుంటున్నాం. మీరందరూ దీన్ని సహకరించినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఉదయం 9 గంటలకల్లా మీరు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. పంతులు గారు 8 గంటలకు వస్తారు. 8 గంటల నుంచి పూజా కార్యక్రమం పూర్తి చేసి మనం ట్రాక్టర్కి వినాయకుడిని ఎత్తుతాము. మహిళల కోసం బస్సులు పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.